Hello all, what's up, అందరికీ నమస్కారం. నేను మీ Satvik and welcome to my YouTube channel. ఈరోజు మా జర్నీలో డే త్రీ. యాక్చువల్ అయితే ఈరోజు badami caves వెళ్ళాలి. దారిలో వెళ్తుంటే తుంగభద్ర డ్యామ్ అని కనిపించింది. లోపలికి వచ్చాం. అడిగితే కా వెహికల్ తీసుకోవచ్చా అంటే లేదన్నారు. మళ్ళీ బయటికి వెళ్ళినాం. మళ్ళీ దాని తర్వాత ఇంట్రెస్ట్ ఉన్నదా ఇంట్రెస్ట్ ఉన్నదా అనుకుని మళ్ళీ లోపలికి వచ్చాం. లోపలికి వచ్చేసి కథం. ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాం, చూద్దాం డ్యామ్ ఎలా ఉంటుంది ఏంటిది అని చెప్పేసి. Let's go. So ఇదే తుంగభద్ర డ్యామ్ అయితే ఎంట్రీ మనకి. మేమైతే అక్కడ వెహికల్ అయితే పార్క్ చేసి వచ్చేసాము. ఇక్కడైతే టికెట్ కౌంటర్ ఉన్నది, టికెట్ తీసుకొని ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోవడమే ఇక మనం. చలో let's going. So మేమైతే తుంగభద్ర డ్యామ్ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక చిన్న బస్ రైడ్ ఉంటుందట. పర్ పర్సన్ టికెట్ వచ్చేసి థర్టీ రూపీస్. సో మేమైతే దీంట్లో వెళ్తున్నాము. దీంట్లోకి వెళ్తే మనకి కా చాలా ప్లేసెస్ అయితే కవర్ అవుతాయట. సో వెళ్ళి చూద్దాం, let's go. So bus వచ్చేసి ఒక ఫస్ట్ స్పాట్లో అయితే దింపేశారు. దిగేసి మేము ముందుకు వెళ్తున్నాం. నాకు తెలిసి ఇది వచ్చేసి వ్యూ పాయింట్ అయి ఉంటుంది. ముందుకు వెళ్ళాక చూపిస్తా వ్యూ పాయింట్ ఎలా ఉంటుందో. కొంచెం పైదాకా వచ్చాక మనకైతే ఇక్కడ గెస్ట్ హౌస్ అయితే కనిపిస్తుంది. సో మనకైతే ఇక్కడికి వెళ్ళైతే వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాం మనము. అది వ్యూ పాయింట్ అది కనిపిస్తుంది కదా, the great Tungabhadra dam. Water చూడండి ఎంత ఉన్నాయో. సో మేమైతే తుంగభద్ర డ్యామ్ వ్యూ పాయింట్ చూసుకొని కిందికైతే వచ్చేసాం. ఇక్కడికి వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ప్లేస్కి వెళ్తున్నాం. ఆ ప్లేస్ ఏంటిదో అక్కడికి వెళ్ళాక చెప్తాను. సో మేమైతే ఆఫ్టర్ త్రీ అవర్స్ జర్నీ తర్వాత badami caves దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే బుకింగ్ దగ్గర ఉన్నాం. బుకింగ్ మీరు క్యాష్ ఇస్తే ట్వంటీ ఫైవ్ రూపీస్, అదే మీరు ఆన్లైన్లో చేస్తే twenty rupees. So five rupees extra if you pay for cash. ఇక్కడ మేమైతే ఆన్లైన్లో తీసుకొని వెళ్తున్నాం. చలో let's go.
ఇప్పుడు మనం బాదామి గుహల చరిత్ర అయితే తెలుసుకుందాం. బాదామి పూర్వంలో వాతాపి అని పిలువబడేది. Karnataka లోని బాగల్కోట్ జిల్లాలో ఉంది. ఇది క్రీస్తు శకం ఐదు వందల నలభై నుంచి ఏడు వందల యాభై ఏడు వరకు చాళుక్య రాజధానిగా నిలిచింది. ఈ బాదామి చాళుక్యులు దక్షిణ భారతదేశంలోని శక్తివంతమైన రాజవంశము. వారు కళ, శిల్పం, వాస్తుశిల్పాలతో గొప్ప కీర్తి పొందారు. ఆరవ శతాబ్దంలో నిర్ నిర్మించారు ఈ గుహలన్నీ. ఇందులో నాలుగు గుహలు ఉంటాయి. మొదటి గుహ వచ్చేసి శివునికి అంకితం, రెండో గుహ వచ్చేసి విష్ణువుకి అంకితం, మూడవ గుహ వచ్చేసి విష్ణువు విభిన్న అవతారాలు శిల్పకళలతో అంకితం ప్రసిద్ధి. నాలుగో గుహ వచ్చేసి జై జైన తీర్థంకరుల విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే బాదామి ఆలయంలో హిందూ, జైన, బౌద్ధ సంప్రదాయాల సమ్మేళనంతో ఉన్నది. ఎర్రటి కొండలపైన చెక్కబడిన ఈ శిల్పాలు పురాణ కథలు, దేవతల రూపాలను అద్భుతంగా ఉంటాయి. బ జస్ట్ ఓం నమ శివాయ. ఇక్కడ మనకైతే శివుడి టెంపుల్ అయితే ఉన్నది లోపల. ఓం నమ శివాయ. సో కేవ్ వన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మేమైతే అనదర్ స్పాట్కి వెళ్తున్నాం ముందుకి.
నల్లగా వస్తుంది కదా.
Hi bro, nice to meet you. So ఇప్పుడైతే కేవ్ టూ దగ్గరకు వచ్చాం. కేవ్ టూలో కూడా సేమ్ కేవ్ వన్ లాగానే మనకు మొత్తం అయితే ఉంటుంది. ఇదిగోండి మొత్తం స్కల్ప్చర్ అయితే చెక్ ఉన్నది ఇక్కడ చూస్తున్నారు కదా పైన. ఇదిగో ఇక్కడ చూస్తే వరహస్వామి భూమాతని కాపాడుతున్నట్టు, కింద అందరూ మొక్కుతున్నట్టు.
లోపల శివలింగం ఉండాలి, బట్ శివలింగం అయితే లేదు, డిస్ట్రాయ్ అయిపోయింది. ఎంత అద్భుతంగా చూసారు చూసారా, చిన్న చిన్న dot to dot dot to dot crazy sculptures అయితే ఉన్నాయి మనకి ఇక్కడ. సో ఇప్పుడైతే నేను కేవ్ త్రీకి వచ్చాను. కేవ్ త్రీలో మీరు చూడొచ్చు శ్రీ మహావిష్ణువుని ఎంత బాగా చెక్కారో. ఇక్కడ ఆదిశేషు, అక్కడ ఐదు పడగలతోని, ఇటు సైడ్ వరాహస్వామి, అక్కడ మూర్తి, ఇక్కడ పైన కూడా మనకి స్కల్ప్చర్స్ చాలా బాగున్నాయి. సూపర్ ఉందన్న, దా దా చూడు మస్తుంది. ఇదిగోండి ఇటు సైడ్ ఒక స్కల్ప్చర్, అన్నీ విష్ణువు గారి అవతారాలు, మహావిష్ణువు అవతారాలు. ఈ టెంపుల్ మొత్తము ఆయన గురించి. సో ఈ badami caves మనకి ఇంకా కొంచెం పైకి వస్తే ఫోర్త్ కేవ్ అయితే ఉంటుంది. ఇది కేవ్ నెంబర్ ఫోర్. ఇక్కడ కూడా ప్రతి ఒక్క కేవ్ లానే ఇక్కడ కూడా ఏదో ఒక ఏమంటారు, ఇక్కడ బుద్ధిజంది ఉన్నది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ బుద్ధుడు కూర్చొని ఏమంటారు ధ్యానం చేస్తున్నట్టు. అదిగోండి అక్కడ కూడా బుద్ధుడు, గౌతమ్ బుద్ధుడు. అదిగోండి లోపలికి వస్తే మనకు కనిపిస్తుంది కదా గౌతమ్ బుద్ధుడు. ఇదిగోండి ఇక్కడ. సో మనకి కేవ్ నెంబర్ ఫోర్ దగ్గరికి వెళ్ళి చూసుకుంటే ఇదిగోండి ఇంత పెద్ద ఏరియా ఉన్నది. మనం నెక్స్ట్ వెళ్ళే టెంపుల్ వచ్చేసి అక్కడనే శ్రీ Bhoothanatha Temple. చలో అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మేమైతే రిటర్న్ వెళ్తున్నాం.
badami caves తర్వాత మేమైతే వచ్చేసాము Bhoothanatha Temple. సో మీకైతే ఇప్పుడు టెంపుల్ చూపిస్తాను చూడండి. అదిగోండి అక్కడ ఉంది టెంపుల్. అండ్ కేవ్స్ వచ్చేసి అక్కడ, అదిగోండి అక్కడ కేవ్స్, అదంతా caves area. Then this is temple. So ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. మీరు చూడొచ్చు వాటర్ మీదికెళ్ళి ఇట్లా స్టోన్తో ఉన్నాయి. నాకు తెలిసి ఒకవేళ వాటర్ ఫుల్ అయితే టెంపుల్ లోపలికి వస్తే కావచ్చు. ఇక్కడ చాలామంది అయితే చేపలు పడుతున్నారు కూడా. ఇంకా అక్కడికి వెళ్ళి వస్తాయి కావచ్చు వాటర్, వర్షం పడినప్పుడు గుట్టలోకి వెళ్ళి. సో మనం ఇప్పుడు టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అవుదాం. అదిగోండి ఆ రూట్లోకి వెళ్ళి మనం నడుచుకుంటూ వచ్చింది. అక్కడ మా అన్న వాళ్ళు కూర్చున్నారు. మహేష్ అన్న హాయ్. ఇప్పుడు మనం టెంపుల్ ముందుకెళ్ళి అయితే చూద్దాము ఎలా ఉంటుందో వ్యూ. సో టెంపుల్ లోపలికి అయితే వెళ్దాము. లోపల అయితే నంది, లోపలైతే శివలింగం ఉంది. అదిగోండి కనిపిస్తుంది కదా శివలింగం. కానీ ఇటు ఎవరు వస్తారో రారో అన్నట్టున్నది లోపల. టెంపుల్ లోపలికి వచ్చి దర్శనం చేసుకున్నాడు కానీ అలా అయితే ఏం లేదు.
ఇక్కడ మనకి కనిపిస్తుంది ఏదో చూడండి, అంటే సాష్టాంగ నమస్కారం చేయాలని చెప్పేసి. అండ్ ఇదిగోండి ఇక్కడ నంది ఉన్న, ఇక్కడ కూడా శివలింగం ఉన్నట్టుంది, కానీ ఇక్కడ మనకైతే లింగం అయితే కనిపిస్తలేదు, ఓన్లీ బేసే ఉన్నది. అండ్ స్టోన్ పైన చూసారు కదా ఎంత బాగా చెక్కారో. సో అక్కడ మనకి అక్కడ మనకి ఏదైతే కనిపిస్తుందో అదైతే కేవ్స్. సో badami caves, అదిగోండి అక్కడ పబ్లిక్ ఉన్నట్టు, అదే అక్కడ పబ్లిక్ ఉన్నారు. ఆ ఏరియా అంతా badami caves. ఆ కేవ్స్ నుంచి ఇలా వస్తే మీకు రూట్ కనిపిస్తుంది. సో మనం వెహికల్ అయితే అక్కడ పార్క్ చేసుకొని ఇలా అయితే మనం స్టెప్స్ పరంగా ఇటు వస్తే మనకైతే ఇక్కడ టెంపుల్ ఉంటుంది మొత్తము. ఈ టెంపుల్ చాలా one of the oldest temple, sixth century temple అని చెప్తూ ఉంటారు దీన్ని అయితే. ఇంకా మనం అటు సైడ్ ఏమన్నా చూద్దాం. సో ఈ టెంపుల్ పైన మనం స్కల్ప్చర్స్ చూసుకుంటే it's kind of ఇట్లా డిక్లైనింగ్లో ఉన్నాయి. మనకి ఒక కైండ్ ఆఫ్ స్ట్రక్చర్ని అయితే యూజ్ చేశారు. ఇది around seven hundred seven hundred ఇయర్లో కట్టారని చెప్పేసి మనకి ఇక్కడ పురాణాలు అయితే చెబుతున్నాయి. మధ్యలో డిజైన్ చూస్తున్నారు కదా. సో ఈ డిజైన్ అనేది మన కాకతీయుల టైంలో కూడా యూజ్ చేశారు. ఈవెన్ మన సౌత్ ఇండియా టెంపుల్స్లలో ఆల్మోస్ట్ ఇదే టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే మనం చూడొచ్చు. And it incline so that water ఏం పడినా కానీ మనకి బయట పడేటట్టు వీళ్ళైతే ఇలా ఇంక్లైనేషన్ చేశారు. అండ్ పిల్లర్స్ మీరు చూసారు కదా, it's kind of interlocking system లాగా ఉన్నది. ఇదంతా ఒక పిల్లర్, ఇదంతా ఒక pillar, it's kind of interlocking system. ఇక్కడ మాత్రం చిన్న చిన్న గ్యాప్స్ అయితే వచ్చాయి. So small sort of opening లాగా ఉన్నది కొంచెం. సో ఇదే టెంపుల్. ఈ టెంపుల్ బ్యాక్ సైడ్కి వస్తే మనకి ఇక్కడ ఇంకొక ఏరియా ఉన్నది. ఇక్కడ ఈవెన్ ఏమంటారు ఆ గుట్ట పైన చెక్కి ఉన్నాయి, మనం వెళ్ళి చూద్దాం ఏం చెక్కారో. Let's go. ఈ గుట్ట మీద చూసారు కదా చెక్కడం, శివలింగం, నంది శివలింగం. ఇదిగో ఇక్కడ ఒక లింగం. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. ఓ గణేశుడు, వరహస్వామి, విష్ణు, లక్ష్మీ నరసింహస్వామి. మళ్ళీ ఇక్కడ కింద ఉన్నాయి. ఇవి మొత్తం దెబ్బతినిపోయినాయి. ఇంకా ఇక్కడ ఇది మాత్రం విష్ణు ఏమంటారు పైన పడగలతో ఉన్నది.
చూశారు కదా ఎలా చెక్కారో. వరాహస్వామి, వినాయకుడు, బ్రహ్మ, శివుడు, విష్ణువు, అమ్మవారు, లక్ష్మీనరసింహస్వామి అవన్నీ అక్కడ చెక్కారు. ఆ కాలంలో ఎటువంటి టూల్స్ లేకుండా ఎలా చెక్కారేమో, క్రేజీ. ఈవెన్ మనకి ఇప్పటికి తెలిసిపోతుంది అంత క్రేజీ ఆర్కిటెక్చర్ ఇక్కడ ఉన్నది. ఇలా స్టెప్స్ ఎక్కేసి పైకి అయితే వచ్చేసాను. బ్యాక్ సైడ్ వెళ్ళి అయితే చూద్దాం. హే,
మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my YouTube channel. And subscribe button ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేయండి. Thank you guys, thank you so much for your love.